బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం నాయకులు కొనియాడారు. పూలే ఆశయాలకు ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు. పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ప్రియాంక గార్డెన్ సమీపంలో పూలే విగ్రహానికి సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు, వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్, జిల్లా అధ్యక్షుడు డి జార్జ్ ఆంటోనీ, సభ్యులు బత్తిన ఏడుకొండలు, బొక్కా సత్యవెంకట ప్రతాప్, మట్టపర్తి సత్యనారాయణ, కోనాల లాజర్, జక్కల పాండవులు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం సానబోయిన రామారావు మాట్లాడుతూ పూలే ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా దేశంలో సామాజిక విప్లవం తీసుకువచ్చిన మొదటి వ్యక్తి అని పేర్కొన్నారు. ఒకప్పుడు నిమ్న కులాల వారు చదువుకోవటమే నేరంగా అగ్ర కులాల వారు చూసేవారని, అలాంటి వారిని ఎదురించి బడుగు బలహీన వర్గాల ప్రజలకు చదువు చెప్పించిన గొప్ప మానవతావాది పూలే అన్నారు.
కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను. అమర
వాయిస్లు ఇద్దరే పెట్టండి బాబు, అందరూ పెట్టేస్తే కష్టం. ఓ సూపర్.
కొనసా ఫులే అమర హే జ్యోతిరావు ఫులే, అమర హే జ్యోతిరావు ఫులే. కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను. ఫులే అమర హే జ్యోతిరావు ఫులే. కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిరావు ఫులే ఆశయాలను.
Okay okay. నా పేరు జార్జ్ అంతోని.
రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘానికి జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు ఈ ముప్పై నాలుగవ పూలే గారి వర్ధంతి సందర్భంగా మా చైర్మన్ గారు, ఫౌండర్ అయినటువంటి సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో పూలే గారికి ఇక్కడ నివాళులు అర్పించడానికి ఏర్పాటు చేసిన ఈ ఈ సమయంలో వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పూలే గారికి జోహార్లు కూడా అర్పిస్తున్నాను. ఇకపోతే పూలే మహనీయుడు ఈ దేశంలో జన్మించడమే ఒక గొప్ప సదావకాశం. ఎందుచేతనంటే మరి బడుగు బలహీన వర్గాలకి మరి దేశంలో ఉన్నటువంటి రుగ్మతల్ని రూపుమాపే కార్యక్రమంలో ఆయన చేసినటువంటి ఘన ఘనత మరి శ్లాఘనీయం. మరి అదే ఘనతని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మరి అనుసరించి ఆయన ఏవైతే ఆ రుగ్మతలు ఉన్నాయో ఆ రుగ్మతల్ని రాజ్యాంగ పరంగా ఆయన సమకూర్చి ఆ రుగ్మతల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి అంబేద్కర్. ఆయనకి పూలే గారి ఒక దార్శనికుడుగా, ఒక గురువుగా తీసుకున్నటువంటి ఆ సందర్భం. మరి ఈ దేశంలో ఇంకా వారు ఏదైతే ఏ ఆలోచనతో అయితే ఆ రుగ్మతల్ని రూపుమాపాలని ప్రయత్నం చేసి ఎంతవరకు సఫలీకృతం అయ్యారో అవి ఇంకా కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా కొన్ని లోపాలు జరుగుతూనే ఉన్నాయి. వాటిని కూడా మరి ప్రభుత్వాలు ఒకసారి ఈ సందర్భంగా మరి ఒకసారి ఆలోచన చేసి మరి వారు ఏదైతే ఏ నినాదాలు, ఏ రుగ్మతలు అయితే వాళ్ళు పోరాటం చేశారో వాటిని సక్రమంగా మళ్ళీ అమలు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి అలాగే ప్రజలు కూడా ఆయన్ని ఉద్దేశించి ఆయన గౌరవించవలసినటువంటి బాధ్యత ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ జై భీములు. సెలవు.
ముందుగా జై భీములు. ఈరోజు నూట ముప్పై నాలుగవ వర్ధంతి జయంతి ఉత్సవాలు మహానాయకుడైన భారతదేశానికి ఏ అట్టడుగు వర్గాలు, దళితులు, వారికి ఒక దారి చూపిస్తూ వచ్చిన భారతదేశానికి పూలే గారు కదండి, పూలే గారు ఈ రోజు ఆయన వర్ధంతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వారి ఆధ్వర్యంలో, సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు మేము చేయడం జరుగుతుంది. నా పేరు ఎల్వి ప్రసాద్. అయితే ఈరోజు ఆయన యొక్క వర్ధంతి చేసుకుంటే కారణం ఏంటంటే, ఈరోజు ఎవరికైతే విద్య అనేది దూరంగా పెట్టిన టైంలో ఈ భారతదేశంలో ఆయన ఆయన శ్రీమతి అయిన మహాతల్లిని ఎవరైతే బడుగు బలహీన నిమ్న జాతి వర్గాలకి విద్య నేర్పితే గాని ఈ దేశంలో మనం మనుగడ లేదని ఆయన హృదయంలో వచ్చిన ఆలోచనని ఆయన భార్యగా మొట్టమొదటిసారిగా ఒక టీచర్ అనే పదవిని సృష్టించిన, స్కూల్స్ని సృష్టించిన మహానాయకుడు ఈ భారతదేశంలో పూలే గారు, పూలే మహాతల్లి మేడం గారు. అలాంటి కార్యక్రమంలో ఈరోజు ఆయన పెట్టిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడాను ఆయన ఒక గురువుగా స్వీకరించి ఈరోజు పూలే గారి ఆశల్ని భారత రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచారని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి అలాంటి మహానుభావుణ్ణి మేము బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మాకు ఎవరైతే దారి దిశ దశ చూపించిన మహానుభావుణ్ణి ఈరోజు మేము బహుగా ఆయన యొక్క వర్ధంతిని గర్వంగా చేసుకుంటూ ఈ భారతదేశానికి ఇలాంటి మహానుభావులు పుట్టి ఈ భారతదేశాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా జిల్లా అధ్యక్షులు సామాజిక సాంఘిక ఉద్యమాలను నిర్మించినటువంటి మహా వ్యక్తి జ్యోతిబా పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా నేటి రోజున ఇక్కడ వర్ధంతి సభ జరుపుతూ నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుడు ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా భారతదేశంలోనే సామాజిక ఉద్యమాన్ని నిర్మించినటువంటి మహా వ్యక్తి. ఆ ఆయనకి నివాళులు అర్పించడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. జిల్లా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘం తరఫున నేను సానబోయిన రామారావుని వ్యవస్థాపక అధ్యక్షుడిని. అయితే భారతదేశంలో ఒకప్పుడు వ్యవస్థ ఎలా ఉండేదంటే పేదలకి, నిమ్న కులాలకి చదువులు చదువుకోకూడదు, వాళ్ళు చదువుకుంటే నోట్లో సీసం వేయాలి, వాళ్ళ ఊరికి దూరంగా ఉండాలి, వాళ్ళు కట్టు బట్ట తిండి లేకుండా సమాజంలో హీనంగా బతకాలనేటటువంటి వ్యవస్థ ఉండేది. అటువంటి వ్యవస్థలో పుట్టి పెరిగి ఈ సమాజాన్ని తెలుసుకున్న తర్వాత ఈ ఇలాగ అయిపోవడానికి సమాజం కారణాన్ని అన్వేషించిన తర్వాత సామాజిక ఉద్యమాన్ని నిర్మించాలి. వీళ్ళకి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, నిమ్న వర్గాలకి చదువు ఉండాలి. చదువు లేకపోవడం వల్లే వీరు ఇలాగా వీరి బ్రతుకులు ఇలా ఉండిపోయింది. అందువల్ల వీళ్ళని విద్యావంతులు చేయాలని వాళ్ళ భార్యని కూడా సావిత్రిబాయి పూలే ఆమెను కూడా ఆ విద్యావంతురాలు చేసి ఆమెను ఒక టీచర్గా తయారు చేసి స్కూల్ నిర్మించి మొత్తం భారతదేశ వ్యవస్థలోనే బడుగు బలహీన వర్గాలు చదువుకునేటట్టు ఒక వ్యవస్థను తయారు చేసినటువంటి మహానుభావుడు పూలే. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అటువంటి వ్యక్తి యొక్క ఆ, వర్ధంతిని జరుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you. మా రాష్ట్ర be BC S C S T minority సంక్షేమ సంఘం ఆ, వైస్ చైర్మన్ ఎల్వి ప్రసాద్ గారు రెండు విషయాలు చెప్పాల్సిందే కోరుతున్నాను.